పుర ప్రజలకి మరియు రూరల్ మండల ప్రజానీకానికి, పాత్రికేయులకు అందరికీ కూడా నమస్కారాలు. నిన్నటి రోజు కొంతమంది మాదిగబండ సమీపాన గల జల్లి ఫ్యాక్టరీ గురించి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వివరణ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఆ క్వారీ యజమాని నేనే అని చెప్పుకునే జనార్దన్ నాయుడు అనే వ్యక్తి అనేక రకాలైన హావభావాలు ప్రదర్శిస్తూ సినిమాలో బ్రహ్మానందం లాగా నన్ను కాపాడండి, వైఎస్ఆర్ వాళ్ళు నన్ను అరాజ్ చేసేస్తున్నారు, నా ప్రాణానికి హాని అని చెప్పి రకరకాలుగా హావభావాలు ప్రదర్శించి ప్రజల్ని, అదేవిధంగా తెలుగుదేశం ముఖ్యంగా ఈ పాయింట్ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలను కూడా మభ్యపెట్టి ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. దానికి ఒత్తాసుగా స్థానిక కొలమాసనపల్లి పంచాయతీలో ఒక గ్రామానికి చెందిన ఒక తెలుగుదేశం నాయకుడు కూడా వారికి మద్దతుగా మాట్లాడటం జరిగింది. ఈ వివరాలు మళ్ళీ చెప్తాం. మొదట మీకు మేము పూర్తి స్థాయిలో ఈ ఫ్యాక్టరీ గురించి వివరణ ఇవ్వాలి, ప్రజలకు వాస్తవాలు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు కొంత సమయమైనా కూడా మేము దీని గురించి ఎక్కువ మందితో లేకుండా ఉన్న కొద్ది మంది నాయకులతో ఇది ఇస్తున్నాం. ఈ జల్లి ఫ్యాక్టరీ మొదట కేశవ నాయుడు అనే వ్యక్తిది. ఆయన కుమారుడు మోహన్ బాబు గారి పేరిట ఈ జల్లి ఫ్యాక్టరీ నడుస్తుండేది ఒకప్పుడు, అంటే 2018 వరకు. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరైనా క్వారీని కానీ లేకపోతే జల్లి ఫ్యాక్టరీని కానీ కొంటే ట్రాన్స్ఫర్ అనేది ఉండదు. ఈ జనార్దన్ నాయుడు అనే వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి 98% షేర్ హోల్డర్ కల్పించుకొని 1,15,00,000 నిన్న మీకు చూపెట్టాడు. అగ్రిమెంట్ లాగా రాసుకొని అతన్ని 2% షేర్ హోల్డర్గా చూపిస్తూ అసలు ఓనర్, ఎందుకంటే ట్రాన్స్ఫర్ కాదు కదా జనార్దన్ నాయుడు పైన పాలసీ, గవర్నమెంట్ పాలసీ ప్రకారం. అందుకని 2% పార్ట్నర్షిప్ను కల్పిస్తూ అతనికి మోహన్ బాబు అనే వ్యక్తికి 2%, జనార్దన్ నాయుడు అనే వ్యక్తికి 98% కల్పిస్తూ ఒక అగ్రిమెంట్ రాసుకొని 2019 జనవరిలో ఈ ఫ్యాక్టరీని కొనుక్కున్నాడు జనార్దన్ నాయుడు అనే వ్యక్తి.
అటు తర్వాత 2019 మే 22వ తారీఖు మన గంగ జాతర జరిగే సమయంలో
పోయిన వీళ్ళు కూడా అక్కడ ఏం జరిగిందో తెలియదు. అక్కడ జనార్దన్ నాయుడు లేదు, వీళ్ళు అక్కడికి వెళ్ళారే కానీ అక్కడ ఏమి జరిగినటువంటి సందర్భం ఏమీ లేదు. కానీ ఒక పక్క రాష్ట్రం అతను నైట్కి నైట్ ఒక కంప్లైంట్ ఇచ్చి స్థానికుల పైన ఎస్సీలని లేదు, బీసీలని లేదు, నాయుడు అని లేదు, రెడ్డి అని లేదు, అన్ని కులాలపైన కేసులు పెట్టి బెదిరించేటువంటి ధోరణితో మేము పై అధికారుల దగ్గరకు పోతాం, నా జనార్దన్ నాయుడు బెదిరిస్తే రాజకీయాలు ఎవరు బెదిరేటువంటి వాళ్ళు ఎవరు లేరు.
ఓసీ
మేము రాజకీయాల్లో ఏ తప్పు చేయకుండా ధైర్యంగా నిలబడి మాట్లాడగలిగే వాయిస్ ఉన్నటువంటి నాయకులు. నీలాంటి వాళ్ళకి భయపడి రాజకీయాలు చేసేటువంటి పిరికి వాళ్ళు అయితే 100% కాదు, అది నువ్వు వెనక్కి తీసుకోవాలి. నాకు ఈ మధ్య నీ పైన కేసు కట్టినారంటే ఖచ్చితంగా నేను అందరికీ తెలియజేస్తున్నా, మళ్ళీ నేనే సపరేట్గా ప్రెస్ మీట్ పెడతా. బాలాజీ నాయుడు కానీ మేము కానీ రాజకీయాల్లో ఇంతవరకు కేసులు లేకన్నా, ఆయన సుమారు 40 ఏళ్ళు ఉంటారు పాపం, కేసులు లేకన్నా రాజకీయాలు చేసినటువంటి వ్యక్తులే. ఖచ్చితంగా నేను టోల్గేట్ సీసీ ఫుటేజ్లు, గుడి సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ కూడా ఖచ్చితంగా మళ్ళీ మీడియా ముందర పెడతాం.
డ్యామేజ్ చేస్తుంది.
నేను ఎస్సీ, మళ్ళీ చెప్తుండే, ఎస్సీ కులంలో పుట్టిన హూండాగా రాజకీయాలు చేసిన, ఎవరిపైన కేసులు పెట్టలే. మీరు గొప్ప కులాల్లో పుట్టినారు, మాకంటే హీనంగా రాజకీయాలు చేస్తే రాజకీయ హీనులుగా మిగిలిపోతారు. మాలాంటి వారిపైన, ఎస్సీల పైన రాజకీయంగా అనగదొక్కాలని తప్పుడు కేసులు పెడితే, నేను లేకపోయినా ఉన్నానని నా పైన కేసులు పెడితే నాకంటే మీరు ఇంకా హీనమైన వ్యక్తులని నేను భావిస్తాను, అదే మా జాతి కూడా భావిస్తారు. ఇది ఇట్లే కంటిన్యూ అయితే ఖచ్చితంగా నేను ఆధారాలతో మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా. మీరు రాజకీయంగా ఎవరైతే మా మీద ఉద్దేశపూర్వకంగా కేసులు పెట్టించారో పెట్టారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా వదిలే ప్రసక్తే లేదు. ఇంకా నేను న్యాయస్థానాలకు పోతాం, కోర్టులో సబ్మిట్ చేస్తాం. నేను ఎస్సీగా పెట్టాలనుకుంటే ఎన్నో కేసులు పెట్టగలతా, కానీ నా సంస్కారం అది కాదు. నేను ఇంతవరకు ఆ పని చేయలేదు, ఇంక కూడా చేయను. దయచేసి ఇలాంటి తప్పుడు కేసులు పెట్టేటువంటి వ్యక్తుల్ని ఈ పలమనేరు నియోజకవర్గంలో దూరంగా పెడితే బాగుంటుందని తెలుగుదేశం పార్టీ నాయకుడు తెలియజేస్తున్నాను. మీ పార్టీలు ఎవరో పెట్టారు, ఇంకోరు చేశారని కాదు, మేము రాజకీయాలు ఎప్పుడూ ఇలాంటి పందాల్లో పోలేదు. మాకు మీరు మాలాంటి వాళ్ళని మరి ఇలాంటి రొంపులకి ఈడ్చి రాజకీయాలు దిగజార్చొద్దండి. రాజకీయాలు రాజకీయాలకే చూడండి. మళ్ళీ కూడా ఇట్లే కేసును కొనసాగిస్తే ఈ కేసుని ఖచ్చితంగా ఆధారాలతో సహా, సీసీ ఫుటేజీలతో సహా మీ ముందు ప్రెస్ మీ అందరి ముందు కూడా పెడతాం. రాజకీయంగా మేము ఖచ్చితంగా వీటిని ఎదుర్కొని నిలబడగలుగుతామని కూడా వారు పెట్టిన వారికి తెలియజేస్తాం. అందరికీ నమస్కారం. మేము PALAMANER నియోజకవర్గంలో నేను సుమారుగా 2001లో రాజకీయాల్లోకి రావడం జరిగింది. ప్రత్యక్ష రాజకీయాల్లోకి మా ఫ్యామిలీ ముందుటి నుంచి ఉన్నది. 96లో మా అక్క సర్పంచ్గా ఉంది. నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. పంచాయతీలో పోటీ చేసినాం, జిల్లా పరిషత్ మెంబర్గా ఉన్నాం, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నాం. సుమారు ఈ 24 ఏళ్ళ రాజకీయ చరిత్రలో నేను ఎస్సీ సామాజిక వర్గం నుంచి వచ్చినా కానీ రాజకీయాల్లో హుందాగా ఏ రోజు కులాన్ని అడ్డం పెట్టుకొని కానీ, లేదు రాజకీయాల్లో ప్రత్యర్థులపైన కేసులు పెట్టడము, బెదిరించడము ఇలాంటివి మేమైతే ఈ 24 సంవత్సరాల్లో ఎక్కడా 1% కూడా చేయలేదు నాకు తెలిసి. ఈ 24 సంవత్సరాలు కూడా ఒక కేసు ఎవరిపైన పెట్టలేదు, ఒక కేసు మేము పెట్టించుకోలేదు. అంటే ఎంత సంస్కారవంతంగా రాజకీయాలు చేసినామో దాన్ని బట్టి అందరికీ అర్థమవుతుంది. మా సాయం కోరి ఏ పార్టీ వాళ్ళు వచ్చినా, ఏ ఒక్కరు మమ్మల్ని అడిగినా కూడా సహాయం చేసినామే తప్ప ఏ రోజు వాళ్ళని రాజకీయంగా చూసినటువంటి దాఖలాలు అయితే పూర్తిగా లేవు. అదేవిధంగా రాజకీయాల్లో ఒక పార్టీ తరఫున ప్రతినిధులుగా ఉన్నప్పుడు రాజకీయంగా ఒకరిపైన ఒకరు మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. అది రాజకీయ విమర్శలు, విమర్శలు కానీ సద్విమర్శలు కానీ అవి స్పోర్టివ్గా తీసుకుంటాం. అంతేగాని వ్యక్తిగతంగా ఒకరికొకరికి విభేదాలంటూ రాజకీయాలు ఏమి ఉండవు. దాన్ని వచ్చిన విమర్శలను కూడా మనం రాజకీయంగా తీసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. కానీ ఏ రోజు కక్షపూరితంగా రాజకీయాల్లో 1% కూడా మేమైతే పూర్తిగా ముందరకు పోయినటువంటి ఆలోచన లేదు. మేము ఈ 2-3 రోజులుగా క్వారీ పైన కొన్ని విషయాల్లో మాట్లాడటం జరిగింది.
నిన్న మేము ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఆర్డీఓ గారితో కలిసి మేము మా మిత్రుడు చెంగారెడ్డి నేను అక్కడి నుంచి కాణిపాకంకి చిత్తూరు టోల్ గేట్ గుండా కాణిపాకం టెంపుల్కి పోయి మళ్ళా మేనకా హోటల్లో భోజనం చేసుకొని ఈవినింగ్ కల్లా PALAMANERకి రావడం జరిగింది. అంటే నిన్న క్వారీ దగ్గరకు వెళ్ళిన సంఘటనలో పూర్తిగా నేను లేను.